Welcome to B6 News. ప్రభుత్వం ఎస్సీ షెడ్యూల్ కులాలు మహనీయుల జయంతుల ఉత్సవాల సందర్భంగా 2025 అవార్డులను ఎంపిక చేసింది. ఇందులో భాగంగా దళిత రత్న అవార్డుకు దళిత జర్నలిస్టు ఫోరం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కాశపోగు జాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డేవిడ్లు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా జయంతి ఉత్సవాల వర్కింగ్ చైర్మన్ ఇటుక రాజు చేతుల మీదుగా బుధవారం హైదరాబాద్లో కాశపోగు జాన్, డేవిడ్లు దళిత రత్న అవార్డును అందుకున్నారు. దళితులను ఐక్యం చేయడంలో తమ వంతు పాత్ర పోషించిన కాశపోగు జాన్, డేవిడ్లకు దళిత రత్న అవార్డు రావడం అభినందనీయమని పలువురు దళితులు కొనియాడారు.
అటువంటి లోన్స్ కానీ వీటన్నిటి మీద కూడా వాళ్ళు మన కాశపోగు జాన్ గారు రాష్ట్ర అధ్యక్షునిగా ఉండి, మరి మన ప్రధాన కార్యదర్శిగా డేవిడ్ గారు ఉండి రెండు రాష్ట్రాల్లో కోఆర్డినేట్ చేసి దళితుల ఏదైతే మన విలేకరులుగా ఉంటారో వాళ్ళ గురించి పోరాటం చేస్తూ, మరి సమాజంలో నీతి నిజాయితీగా సమాజంలో జరుగుతున్నటువంటి అన్నిటి మీద, మరి అవినీతి పరుల మీద కూడా వాళ్ళు వాళ్ళ పెన్నుతో వాళ్ళు వాళ్ళ గలం విప్పి పెన్నుతో వాళ్ళ రైటింగ్ రాసి పేపర్లలో మరి టీవీలలో వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ దళిత జర్నలిస్టుల ఫోరం అధ్యక్షునికి, ప్రధాన కార్యదర్శి కూడా ఈరోజు మేము దళిత రత్న అవార్డులు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు మన కాశపోగు జాన్ గారు రాష్ట్ర అధ్యక్షునిగా ఉండి, మరి మన ప్రధాన కార్యదర్శిగా డేవిడ్ గారు ఉండి రెండు రాష్ట్రాల్లో కోఆర్డినేట్ చేసి దళితుల ఏదైతే మన విలేకరులుగా ఉంటారో వాళ్ళ గురించి పోరాటం చేస్తూ, మరి సమాజంలో నీతి నిజాయితీగా సమాజంలో జరుగుతున్నటువంటి అన్నిటి మీద, మరి అవినీతి పరుల మీద కూడా వాళ్ళు వాళ్ళ పెన్నుతో వాళ్ళు వాళ్ళ గలం విప్పి పెన్నుతో వాళ్ళ రైటింగ్ రాసి పేపర్లలో మరి టీవీలలో వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ దళిత జర్నలిస్టుల ఫోరం అధ్యక్షునికి, ప్రధాన కార్యదర్శి కూడా ఈరోజు మేము దళిత రత్న అవార్డులు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం.